నా పేరు రాచమల్ల బాలు యాదవ్. నేను Human Right Mission Andhra Pradesh state organising సెక్రటరీగా పనిచేస్తున్నాను. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వార్డ్ అమ్యూనిటీస్కి అసిస్టెంట్ ఇంజనీర్ పవర్స్ డెలిగేట్ చేయమని ఈఎన్సీ నుంచి ఆదేశాలు వచ్చినాయి. పబ్లిక్ హెల్త్ ఈఎన్సీ నుంచి ఆదేశాలు వచ్చినాయి వచ్చి ఉన్నాయి. ఈ ఆదేశాలను అనుసరించి రోస్టర్ ప్రకారం వార్డ్ అమ్యూనిటీస్కి అసిస్టెంట్ ఇంజనీర్ పవర్స్ డెలిగేట్ చేయాల్సి ఉన్నది. కానీ ఎక్కడే కానీ వార్డ్ అమ్యూనిటీస్ నియా అసిస్టెంట్ పవర్ ఇంజనీర్స్ నియామకంలో ఎక్కడా కానీ రోస్టర్ సీనియారిటీ ఎక్కడ పాటించలేదు. ఈ విషయం మాకు దృష్టికి రావడంతో మేము superintendent engineer public health Anantapur circle వారికి ఒక కంప్లైంట్ చేసి ఉన్నాము. ఆ ఎస్సీ గారు ఈ కంప్లైంట్ కంప్లైంట్ని మున్సిపల్ కమిషనర్ గారికి ఫార్వర్డ్ చేసి తగు చర్యలు తీసుకోమని సూచించి ఉన్నారు. ప్రొద్దు కేవలం ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కాకుండా జిల్లా వ్యాప్తంగా వార్డ్ అమ్యూనిటీస్కి అసిస్టెంట్ ఇంజనీర్స్ డెలి పవర్స్ డెలిగేట్ చేయడంలో చాలా అక్రమాలు చోటు చేసుకున్నాయి. ఇందు ఇందువలన అర్హులైన అర్హులైన మరియు సీనియారిటీ ఉన్న, రోస్టర్ ప్రకారం సీనియారిటీ ఉన్న, ర్యాంకర్స్ ఉన్న ఎవరికి ఎవరి కొంతమందికి అన్యాయం జరిగింది. కావున ఈ రోస్టర్ని సవరించి అర్హులైన వారికి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నందు నొసం దస్తగిరి అనే ఒక వార్డ్ అమ్యూనిటీకి అసిస్టెంట్ ఇంజనీర్ పవర్స్ డెలిగేట్ చేయడం జరిగింది. ఇతను రోస్టర్ పాయింట్ తొంభై ఐదు, ర్యాంక్ వచ్చి పదిహేను వందల ముప్పై ఒకటి. ఇతని కంటే ముందు ఉన్న ఎవరికే కానీ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో పవర్స్ని డెలిగేట్ చేయడంలో ఆంతర్యం ఏమిటో ఇప్పటి వరకు తెలియలేదు. కాబట్టి జిల్లాలో ఉన్న అందరు మున్సిపల్ కమిషనర్లు కొంచెం దీని మీద దృష్టి సారించి అర్హులైన వార్డ్ అమ్యూనిటీస్కి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ రోస్టర్ ప్రకారం రావాల్సిన ప్రమోషన్స్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. వీటిపైన చర్యలు తీసుకోకపోతే హ్యూమన్ రైట్స్ మిషన్ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున మేము లీగల్గా పోరాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి దయ ఉంచి అర్హులకి డెలికేటెడ్ పవర్స్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.